Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సద్దుల బతుకమ్మ రోజు మార్నింగ్ మేము ఫ్లవర్స్ తెచ్చి ఫ్లవర్స్ తోటి ఇలా బతుకమ్మని పేర్చాము. ముందు తంగడి పువ్వు, బంతి పువ్వులతో ఇలా బతుకమ్మని పేరుస్తున్నాము. మధ్య మధ్యలో ఆకులు పెట్టుకుంటూ ఇలా బతుకమ్మని పేరుస్తున్నాము. బతుకమ్మ పండుగ అంటే నాకు చాలా ఇష్టం. మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సద్దుల బతుకమ్మ అనేది తెలంగాణలో ఫేమస్, బాగా తెలంగాణలో చాలా ఫేమస్. ఇలా బంతి పూలతోటి, తంగేడు పూలతోటి బతుకమ్మ పేర్చి మధ్యలో గౌరమ్మ పెట్టాలి. బతుకమ్మ ఫెస్టివల్ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. ఇది మా ఇది మా ఇంటి బతుకమ్మ ఎంత బాగుంది చూడండి. చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఆ తర్వాత గౌరమ్మ తయారు చేయాలి. దానికి ముందుగా ఒక పసుపులో కొంచెం వాటర్ పోసి ఇలా మీరు చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చేసుకొని దానికి కొంచెం కుంకుమ పసుపు పెట్టుకోవాలి. పెట్టుకొని బతుకమ్మ మీద పెట్టుకోవాలి. అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. Like, share, comment to my channel. ఇలా చేసి బతుకమ్మ పైన పెట్టాలి గౌరమ్మని. ఇది మా ఊళ్ళో బతుకమ్మ సెలబ్రేషన్స్ వీడియో అనమాట. ఇలా చూపిస్తే విధంగా చేసుకోండి గౌరమ్మని. కుంకుమతోటి ఇలా సైడ్స్కి పెట్టాలి. పెట్టి దాన్ని బతుకమ్మ పైన పెట్టి సత్తిపిండి, బియ్యపిండి చేసి దేవుని బతుకమ్మకు పెట్టాలి. పెట్టి మొక్కాలి. ఇలా చూపిస్తే విధంగా పెట్టాలి. మేము ఇలా పెట్టుకుంటాం. బతుకమ్మ కాడికి వెళ్ళామన్నమాట. చూడండి ఎలా ఉందో. అన్ని బతుకమ్మలు, కలర్ఫుల్ బతుకమ్మలు. అక్కడికి వెళ్ళి ఇలా మేము అందరం ఇట్లా డ్యాన్స్ చేసాము అన్నమాట. బతుకమ్మ సాంగ్స్ పెట్టుకొని ఇలా డ్యాన్స్ చేసాము. మా ఊళ్ళో ఇలా బతుకమ్మ సాంగ్స్ పెట్టుకుంటూ డ్యాన్స్ చేస్తాము. చూడండి, ఇలా చేస్తాము. మీ ఊళ్ళో కూడా ఎలా చేస్తారో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, comment. Bathukamma ఆడడం అయిపోయాక అన్ని బతుకమ్మలు తీసుకొని వెళ్ళి ఒక చెరువులో వేస్తాము. మా ఊళ్ళో బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుగుతాయి అన్నమాట. Okay guys, thank you so much for watching. Bye bye.